విద్యతోనే అన్ని విధాలా అభివృద్ధి సాధ్యమని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. శనివారం ఒంగోలులోని దామచర్ల సక్కుబాయమ్మ మహిళా కళాశాల ప్రాంగణంలో నిర్మించిన ఓపెన్ కళావేదికను మంత్రి స్వామి, ఎంపీ మాగుంట, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాతతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ముందుగా మంత్రి మాట్లాడుతూ, ప్రభుత్వం అన్ని విద్యా సంస్థలకు అన్ని విధాలా అభివృద్ధి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపడుతుందన్నారు. హాస్టల్ విద్యార్థులకు మెస్ బిల్లులు, పాకెట్ మనీని డిసెంబర్లో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుందని చెప్పారు. కాలేజీలో చదువుతున్న విద్యార్థుల కోసం పక్కనే ఉన్న హాస్టల్ భవనంతో పై ఐదు కోట్లతో మరో రెండు అంతస్తులు నిర్మిస్తామని మంత్రి పేర్కొన్నారు. ఒంగోలులోని హాస్టల్లో ముప్పై ఐదు కోట్లతో అభివృద్ధి పనులు చేపడతామని, మహిళా కళాశాలకు అవసరమైన అన్ని వసతులు కల్పిస్తామని ఆయన చెప్పారు. అనంతరం ఎంపీ మాట్లాడుతూ, కాలేజీకి అవసరమైన కంప్యూటర్లు తాము ఇప్పటికే సమకూర్చామని, న్యాక్ గుర్తింపు లభించడం కోసం కూడా కృషి చేస్తామని గుర్తు చేశారు. ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ, కాలేజీకి అవసరమైన అదనపు గదులు, ఇతర వసతులు సమకూర్చామని ఆయన అన్నారు. బైపాస్ నుండి నేరుగా కళాశాల ప్రాంగణంలోకి ప్రవేశించేలా ప్రత్యేక రోడ్డు నిర్మించేందుకు చర్యలు చేపడుతున్నామని దామచర్ల వెల్లడించారు.
విధంగా స్కిల్ డెవలప్మెంట్ కి ప్రోత్సహిస్తున్నారు. కానీ ఇప్పుడే మీ ప్రిన్సిపాల్ గారి ఇచ్చే రిపోర్ట్ లో ఎనభై ఐదు శాతం అటెండెన్స్ ఉంది. ఈ ఎనభై ఐదు శాతం కాదు, నేను టీచింగ్ స్టాఫ్ ప్రత్యేకించి వీళ్ళు మీ పర్యవేక్షణలో ఉంటున్నారు. ఎవరైతే వె- వెనకంజలో ఉన్నారో మీ పెట్టేటువంటి ఎగ్జామ్స్ లో వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి శిక్షణ ఇచ్చైనా కానీ నూటికి నూరు శాతం కార్పొరేట్ ధీటుగా మనకి రిజల్ట్ రావాలి అనే విషయంలో నేను ప్రిన్సిపాల్ గారికి, సిబ్బందికి కూడా, అధ్యాపక సిబ్బందికి కూడా నేను సూచన చేస్తా ఉన్నాను. On par with corporate education C M గారు ఆలోచన. ఎందుకంటే మీరు కష్టపడుతున్నారు, చే- చేస్తున్నారు. పిల్లలని వీలైనంత వరకు కూడా ఎవరైతే వీక్ గా ఉన్నారో వాళ్ళకి ప్రత్యేకంగా సమయం కేటాయించిన, ఎందుకంటే కన్సర్న్ సబ్జెక్ట్ లెక్చరర్స్ కేర్ తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కావాలి. టాపర్స్ లో డిస్ట్రిక్ట్ టాపర్స్, యూనివర్సిటీ టాపర్ గా రావాలి. కానీ ఇప్పుడే మీ వాళ్ళు అటనామస్ కాలేజ్ వచ్చిందన్నారు. అటనామస్ స్టేటస్ వచ్చినంత మాత్రాన మనం రిజల్ట్ మన చేతిలో ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అపోహ. దీనికి సిస్టమ్ లో మాత్రం మంచి రిజల్ట్ రావాలి. దీనివల్ల కొన్ని ఫెసిలిటీస్ వస్తాయి, కానీ రిజల్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రిన్సిపాల్ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ లో కూడా షే- వారు ఎనిమిది వందల పైచిలకు విద్యార్థులు వచ్చేటువంటి అవకాశం ఉందని కూడా వాళ్ళ రిపోర్ట్. అంటే ఈ సంవత్సరం పెరిగిన అడ్మిషన్స్ వచ్చి ఒక సంవత్సరం తర్వాత చాలా మంచి హాస్టల్ కూడా వస్తుంది. మీరు దాని ద్వారా పెంచాలి. తర్వాత ఎమ్మెల్యే గారు కూడా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎంపీ గారు కూడా చెప్తున్నాను. ఒకటి వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్, ఒకటి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి నేను ప్రపోజల్ పంపిస్తున్నాను. సైట్ కనుక అందుబాటులో ఇచ్చే పని అయితే ఫస్ట్ స్టేట్లో కూడా మన జిల్లాలో మన ఒంగోలులోనే పెట్టే ప్రపోజల్స్ నేను ప్రయత్నం చేస్తున్నాను. మీరు సైట్ కేటాయించినట్టయితే ఎవరైనా బయట నుంచి వచ్చి ఏదైనా చిన్న చిన్న జాబ్ చేసుకుంటూ లేదా కోచింగ్స్ తీసుకుంటూ ఉండేటువంటి వాళ్ళ కోసం వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ కూడా ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేస్తున్నా. ఈ నిధులు కూడా కేంద్ర ప్రభుత్వ నిధులు. నేను ఐసిడిఎస్ అండ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా అది అది ఫాలోఅప్ చేస్తున్నాను. ఆ ఫైల్ వచ్చినప్పుడు మీరు సైట్ కేటాయించినట్టయితే అది మనం ఏర్పాటు చేసుకుంటామని కూడా మీకు తెలియజేసుకుంటూ, చాలా మంది డిగ్రీ చదివిన పిల్లలు రేపు డిఎస్సి నిరుద్యోగుల కోసం ఇస్తున్నటువంటి దానిలో మేము మొట్టమొదటిసారిగా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఫ్రీ కోచింగ్ డిఎస్సి కోచింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత tribal welfare, B C welfare all departments నుంచి ఎస్సీ ఎస్టీ బీసీలకి సుమారుగా ఐదు వేల మందికి మనం కోచింగ్, ఫ్రీ కోచింగ్ అన్ని జిల్లాల్లో ఇస్తున్నాం. వీటన్నిటి ద్వారా ఏంటంటే అవకాశాలు కల్పించి వీలైనంత ఉద్యోగాలు ఇవ్వాలని ప్రభుత్వ లక్ష్యం. ముఖ్యమంత్రి గారు చెప్పినట్లుగా ప్రతి ఒక్కళ్ళు ఉద్యోగం చేయాలి. నేనైతే మా రెసిడెన్షియల్ స్కూల్లో టెన్త్ క్లాస్ పిల్లలు బయటకు వెళ్ళినా బయటకు వెళ్ళేటప్పుడు ఏదో ఒక స్కిల్తో బయటకు అట్లీస్ట్ బ్యూటీషియన్ కోర్స్ అయినా చేసుకొని వెళ్ళే విధంగా ముందుకు వెళ్తున్నాం. ప్రభుత్వం విద్యార్థుల యొక్క ఆరోగ్యం పట్ల, పరిశుభ్రత పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ కనిపిస్తుందనే విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, మీరు బాగా చదువుకోవాలి, మంచి ఉన్నతులు రావాలి. చదువు డిగ్రీతో ఆపకూడదు. మంచి బీఈడీ కావచ్చు, పీజీ కావచ్చు చేయాలి అనేటివి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జనార్దన్ గారు, కలెక్టర్ గారు కూడా ఒక్కసారి హాస్టల్ విజిట్కి వచ్చాం. ఆ తర్వాత ఆ మురికి నీళ్లు వీటన్నిటి పరిస్థితుల్లో ఒంగోలు మున్సిపల్ కమే కార్పొరేషన్ నుంచి జనార్దన్ గారు చొరవ తీసుకొని అంటే జంగిల్ క్లియరెన్స్, డ్రైన్ క్లియరింగ్ అన్ని కూడా చేయించారు. తర్వాత మేము మనకి జిల్లా కలెక్టర్ గారితో నేను మాట్లాడి ఒక ఐదు కోట్ల రూపాయలు పైన రెండు బిల్డింగ్స్ ఏర్పాటు చేయబోతున్నాం. బహుశా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి అంటే సమ్మర్లో పనులు మొదలు పెడతాం. ఎందుకంటే మిమ్మల్ని ఆ పక్కన ఉన్న సోషల్ జస్టిస్ జేడీ శీలం బిల్డింగ్లో మిమ్మల్ని షిఫ్ట్ చేయాలి. అక్కడ కొన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం కోసం నలభై లక్షల రూపాయలు కలెక్టర్ గారు కూడా మంజూరు చేశారు. ఆ పనులు అయిన తర్వాత మిమ్మల్ని అక్కడ షిఫ్ట్ చేసిన తర్వాత ఈ బిల్డింగ్స్ కూడా ఒక కార్పొరేట్ బిల్డింగ్ లాగా వస్తుంది. ఇదేదో సోషల్ వెల్ఫేర్ హాస్టల్ అనేటువంటి పరిస్థితి కాకుండా చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ కూడా డిజైన్ చేశారు. అటువంటి చక్కని బిల్డింగ్ మీకు ఇస్తారు. దాంతోపాటు మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటిది అన్నీ కూడా సౌకర్యాలు ఇస్తున్నాం. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా పోస్ట్ మెట్రిక్ స్టూడెంట్స్ మొన్ననే బెడ్షీట్స్, కార్పెట్స్ డిస్ట్రిబ్యూషన్ చేసాం. మీకు మీ దగ్గర నుంచి మొదలుపెట్టిన జిల్లాలో. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇంటర్మీడియట్ పిల్లల దగ్గర నుంచి ఇవ్వాల. దాంతోపాటు టవల్స్ కూడా ఇస్తున్నాం.
ఇంతకుముందు లేవు. ప్రతి ఒక్క స్టూడెంట్కి సోషల్ వెల్ఫేర్ స్కూల్లో జరిగేటువంటి హాస్టల్ కావచ్చు, రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు, వాళ్ళందరికీ టవల్స్ కూడా మేము ఈ సంవత్సరం చేయబోతున్నాం. భవిష్యత్తులో కూడా ఇవి మీకు అన్ని కూడా సౌకర్యాలు ఇస్తున్నాం. దాంతోపాటు స్కాలర్షిప్స్ కూడా మీకు ఇంత ముందులాగా కాకుండా నేరుగా స్టూడెంట్ అకౌంట్లో, అంటే ఎస్సీ స్టూడెంట్స్ మాత్రమే స్టూడెంట్ అకౌంట్, మిగతాది కూడా కాలేజీ వైబిలిటీ కోసం కాలేజీ అకౌంట్ కూడా పంపించబోతున్నాం. ఎప్పుడు మీ హాస్టల్ మీద కంప్లైంట్స్ వస్తున్నాయి, అందుకోసం జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్, తర్వాత ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అందరూ చొరవతోటి ప్రత్యేకంగా చేస్తున్నారు. మీకు ఏ సమస్య వచ్చినా నేను ప్రిన్సిపాల్ గారు కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇక్కడ ఒక కంప్లైంట్ బాక్స్ పెట్టండి. ఆ కంప్లైంట్స్ మీరు తీసి మా డీడీ సోషల్ వెల్ఫేర్ కానీ కలెక్టర్ గారు కానీ పంపించండి. మీ సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం మిమ్మల్ని చదివించాలి, స్కిల్ డెవలప్మెంట్ ఇవ్వాలి, ప్రోత్సహించాలి అనే దానిలో ముందుకెళ్తా ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ప్రకాశం జిల్లాలో Singarayakonda residential girls degree college కూడా వచ్చే విద్యా సంవత్సరం నుంచి నేను ప్రారంభిస్తా ఉన్నాను. అంటే ఇక్కడేమో మీరు సెమీ రెసిడెన్షియల్ అంటే ఇక్కడ మీ యాజమాన్యానికి హాస్టల్ సంబంధం లేదు, అక్కడ మాత్రం యాజమాన్యానికి పిల్లలకి పూర్తి సంబంధం ఉండే విధంగా ఏర్పాటు చేయబోతున్నాం. ఇదే విధంగా చూసిన తర్వాత అద్దంకి ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళ నియోజకవర్గంలో కూడా డిగ్రీ కాలేజ్ అడుగుతున్నారు. సాధ్యాసాధ్యాలు పరిశీలించి సింగరాయకొండలో బిల్డింగ్స్ ఉన్నాయి, అక్కడ బిల్డింగ్స్ లేవు. తర్వాత స్టాఫ్ కూడా మీ కాలేజీల నుంచే ప్రిన్సిపాల్ లాంటి వాళ్ళని స్టాఫ్ను కూడా మేము డిప్యుటేషన్ మీద తీసుకునేటువంటి ఆలోచనలో ఉన్నాం. ఎందుకంటే ఈ డిగ్రీకి యూజీసీ రికగ్నిషన్ వీటన్నిటికీ ప్యాటర్న్ కూడా అవసరం కాబట్టి పూర్తి స్థాయిలో బాలికా విద్య కోసం, ఉన్నతి కోసం, స్వయం ఉపాధి కోసం ముందుకు తీసుకొస్తాం. రెసిడెన్షియల్ స్కూల్లో కూడా ఆడపిల్లలతో సహా ఐటీఐ, పాలిటెక్నిక్ కాలేజ్ కూడా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో నెక్స్ట్ ఇయర్ నుంచి ప్రారంభించే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాం. తర్వాత మీకు పాకెట్ మనీ ఇవన్నీ కూడా గతంలో నిలిచిపోయినాయి. వీటన్నిటినీ కూడా త్వరలోనే డిసెంబర్ నెలలోనే మీ మెస్ బిల్స్, పాకెట్ మనీ మొత్తం కూడా డిసెంబర్ నెలలో మీకు రిలీజ్ చేస్తున్నారని కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవి లో మహిళలకంటూ ప్రత్యేకమైన డిగ్రీ కళాశాల లేని సమయంలో ఆ రోజు దామచర్ల ఆంజనేయులు గారు మనకి అప్పుడు పీడీసీసీ బ్యాంక్ చైర్మన్గా ఉన్న సమయంలో అనుకుంటాను, వారి సతీమణి దామచర్ల సక్కుబాయం పేరు మీద ఈ కాలేజీని ఫస్ట్ టైం ఒంగోలులో తీసుకొని రావడం జరిగింది. అంతకుముందు దామచర్ల ఆంజనేయులు పాలిటెక్నిక్ కాలేజీని వారే ఆ రోజు కూడా ఆ కాలేజీ ఏర్పాటు చేశారు. విద్యా ప్రదాతగా వారు చేసిన తర్వాత పాత జిల్లా పరిషత్ హై స్కూల్లో, జిల్లా పరిషత్ ఆఫీసులో చాలా కాలం కొనసాగిన తర్వాత ఇక్కడ సైట్ ఏర్పాటు చేసినప్పుడు ఊరికి చివర పిల్లలు ఎవరు రారు అని స్టాఫ్ కూడా చాలా నిరాసక్తత వ్యక్తపరిచారు ఆ టైంలో. తర్వాత కాలానుగుణంగా మామూలుగా విద్యార్థుల సంఖ్య పెరిగింది. స్టాఫ్ కృషి ఇక్కడ ప్రత్యేకంగా ప్రశంసనీయం. దాని తర్వాత మనకి ఇక్కడ సైన్స్ గ్రూపులు కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో ఆనాడు ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్న సమయంలోనే ఇక్కడ సైన్స్ గ్రూప్స్ కూడా తీసుకొని రావటం, ఈ ముందుగానే హాస్టల్ రావటం, హాస్టల్లో పిల్లలు ఒక సెక్యూరిటీ, హాస్టల్ ఉంది పక్కనే కాలేజ్ ఉందని చెప్పి తల్లిదండ్రులు ధైర్యంగా ఎక్కువ మంది రావటం, ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి స్టాఫ్ ప్రిన్సిపాల్ చొరవతోటి ఫెసిలిటీస్ కూడా ఇంప్రూవ్ అవుతా వచ్చాయి. మీరు ఏదైనా ఒకటే, ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్క సిబ్బంది, అధ్యాపక సిబ్బంది కావచ్చు, అధ్యాపకేతర సిబ్బంది కావచ్చు, ఈ రోజు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి కావచ్చు, ప్రతి అందరి లక్ష్యం ఒకటే, మీరు చదువుకోవాలి, ఉన్నత శిఖరాలు ఉండాలి, భవిష్యత్తులో ఏదో ఒక స్వయం ఉపాధి ఉద్యోగాలు, అది ప్రభుత్వం కావచ్చు ప్రైవేట్ రంగంలో కావచ్చు, ఉండాలి అనేది ప్రభుత్వ లక్ష్యం. దాదాపుగా ఇక్కడికి వచ్చే పిల్లల వయసు పదిహేడు సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ వస్తారు. అంటే మనం పల్లెటూళ్ళలో చాలా మంది వచ్చారు, చూస్తా ఉన్నారు. హై స్కూల్ నుంచే కూలి పనులు పంపించే పరిస్థితుల్లో మీ తల్లిదండ్రులు మిమ్మల్ని పంపట్లా, మీ మీద ప్రేమ అభిమానం ఉన్నా కానీ దూరంగా ఉంటే మీరు చదువుకొని భవిష్యత్తులో మీ జీవితము ఒక ఉపయుక్తంగా ఉంటుంది, మీరు ప్రయోజకులు అవుతారనే ఒక లక్ష్యంతో మీ వల్ల కుటుంబ ఆదాయం రాబడిని కూడా వదులుకొని ప్రేమ అభిమానాన్ని దూరంగా పెట్టి మీ శక్ మీరు చదువుకోవాలి, ఉన్నతంగా రాణించాలి అనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టిన మీరు ఉన్నందుకు ప్రభుత్వం కూడా అన్ని సౌకర్యాలు మీకు కల్పిస్తా ఉంది. మీరు మంచిగా చదువుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే మన
ఇది పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు అంటేనే మా కుటుంబానికి ఒక పెద్ద దిక్కు కూడా. ఆయన శ్రీమతి గారు సక్కుబాయమ్మ గారి పేరుతో ఉన్న కాలేజీ అని అంటేనే ఎక్కువగా నేను జిల్లా పరిషత్ పాత అక్కడ ఆఫీసులో ఎక్కువగా కూడా అక్కడికి వచ్చేవాడిని. అక్కడికి వచ్చి కొంతమంది కొన్ని మధ్యాహ్నం భోజనం కూడా కావాలన్నంటే కూడా కొంత కొందరిని దానికి కూడా అలా అసైన్మెంట్ ఇచ్చి ఆ కార్యక్రమాన్ని కూడా చేయటం కూడా జరిగింది. ఆ తర్వాత మంచి ప్రెమిసెస్కి వచ్చారు. దాదాపు ఆరు ఎకరాలు, ఏడు ఎకరాలు అంటే ఒక ఎకరా పోతే ఆరు ఎకరాల స్థలంలో ఒక మంచి వాతావరణంలో ఈ కాలేజీ అంటేనే మాకు అంటే జనార్దన్ గారికి అయితే అది సొంత కాలేజ్ అనేది, మాకు కూడా మాగుంట కుటుంబానికి కూడా ఇది దత్తత తీసుకున్న కాలేజ్ అనేది కూడా మీకు తెలుపుకుంటున్నాను. నేను కాలేజీకి వచ్చినప్పుడు ఎక్కువగా కంప్యూటర్ ల్యాబ్స్ అండ్లో కంప్యూటర్స్ కూడా అవసరం అంటే కూడా అప్పుడు చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా నాక్ రికగ్నేషన్ అప్పుడు, రిజిస్ట్రేషన్ అప్పుడు కూడా ఆ రోజు వచ్చి వాళ్ళ అధికారులతో కూడా మాట్లాడి ఆ నాక్ అనేది కూడా రావటం అనేది ప్రిన్సిపల్ గారు కళ్యాణ్ గారు అయితే ఎంతో ఇంట్రెస్ట్గా పూర్తిగా ఈ కాలేజీని నేనుండి డెవలప్ చేయాలి సార్ అని మొదటి నుంచి చెప్తూనే ఉంటారు. అందుకే ఆ నాక్ వారు కూడా ఒక అవార్డు ఇవ్వటం అనేది బెస్ట్ ప్రిన్సిపల్ ఆఫ్ వాళ్ళ మొత్తం కంటిన్యూషన్లో కళ్యాణ్ గారికి ఇవ్వటం కూడా జరిగింది. అదేవిధంగా బెస్ట్ టీచర్ అవార్డు అనేది కూడా శ్రీనివాస్ రెడ్డి గారికి కూడా రావటం అనేది కూడా గొప్పగా కూడా మనం కూడా భావిస్తూ హండ్రెడ్ పర్సెంట్ అనేది మీరు పాస్ అనేది రావాల్సిన అవసరం ఉన్నది. అందుకు ఏ విధమైన మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం ఉన్నా కూడా మంత్రి గారు ఉన్నారు, గౌరవ ఎమ్మెల్యే గారు అందరూ కూడా అందరూ ఉన్నాం కాబట్టి మీకు ఎప్పుడు కూడా డెవలప్ చేసేదాని కొరకు ఈ కాలేజీని ఎప్పుడు మీ ముందు ఉంటా ఉన్నప్పుడు ఇప్పుడే మా ముందుకు తీసుకొచ్చి మాకు రెండు కోట్ల ఎనభై ఎనిమిది మూడు లక్షల రూపాయలు గరిస్తే ఇంకా మేము మీకు హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవుతూ ఎనిమిది మంది ఎనిమిది వందల మంది స్టూడెంట్స్ కూడా చేరే విధంగా మీకు ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేస్తామని ప్రిన్సిపల్ గారు కళ్యాణ్ గారు కూడా ఇవ్వటం జరిగింది. చూడంగానే ఏంది ఇది మూడు కోట్ల రూపాయలు ఇక్కడికి ముందు తీసుకురా అలానే అంటే గౌరవ మంత్రివర్యులు అయితే దాన్ని కాగితం మీద రెండు నిమిషాల్లో రాసేశాడు. మున్సిపాలిటీ ఇచ్చేదానికి అప్రోచ్ రోడ్డు ఒక ఇరవై లక్షలు, ఇంటర్నల్ సీసీ రోడ్స్ ఇరవై ఐదు లక్షలు, ట్రాన్స్ఫార్మింగ్ the college ground వారు రాశారని చెప్పా, శాంక్షన్ చేయాల్సింది జనార్దన్ గారు. అందువల్ల జిమ్ అండ్ ఎగ్జామ్ ప్లాన్స్ అనేది తొంభై ఐదు లక్షలకి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారితో కూడా మాట్లాడతామని, టాయిలెట్స్ కి ఇరవై లక్షల రూపాయలంటే స్వచ్ఛ భారత్ లో కూడా పెట్టిస్తామని కలెక్టర్ గారితో చెప్పడం, క్యాటిల్ గార్డ్ అంటే త్రీ ల్యాక్స్ అని చిన్నది, అడిషనల్ క్లాస్ రూమ్ అంటే మన ఎడ్యుకేషన్ మంత్రి గారు ఉన్నారు ఉన్నప్పుడు ఆయన యంగ్స్టర్ లోకేష్ బాబు గారు తెలుసా పేరు ఉన్నారు కదా, వారిని జనార్దన్ గారు మంత్రి గారు మేము అడిగి ఒక తొంభై లక్షల రూపాయలు అడిషనల్ క్లాస్ రూమ్స్ ఉంటే మూడు కోట్ల రూపాయలు అనేది ఇక్కడ అభివృద్ధి చేసుకునే దానికి ఈ గ్రౌండ్ కూడా చాలా బాగా మనం తీర్చిదిద్దుకునే దానికి కూడా ఒక అవకాశం ఉంటుందని కళ్యాణ్ గారు చెప్పడం, మా వంతు కృషిగా ఎమ్మెల్యే గారు జనార్దన్ గారైనా మంత్రి గారైనా కూడా ఖచ్చితంగా మన.
నా ప్రిన్సిపాల్ గారి కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి మన మంత్రి గారు స్వామి గారు, మన ఎంపీ గారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, మేయర్ సుజాత గారు, కమిషనర్ వెంకటేశ్వరరావు గారు, కార్పొరేటర్ సురేష్ గారు, మన డివిజన్ ప్రెసిడెంట్ మారుతీరావు గారు, అదేవిధంగా ఈ భాస్కర్రావు గారు, ఇంకా ఇక్కడ విచ్చేసినటువంటి అందరికి కూడా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అదేవిధంగా ఇక్కడ ఉండే స్టాఫ్కి, స్టూడెంట్స్కి అందరికి కూడా నా శుభాకాంక్షలు, అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ఆడిటోరియం, ఓపెన్ ఆడిటోరియం తొమ్మిదిన్నర లక్షల రూపాయలతోటి మన కాలేజీలో మనం పెట్టుకోవటం ఒక్కొక్కటి జరుగుతూ ఉన్నాయి. చాలా సంతోషం. ఇది కూడా ఏదంటే ఇది ఇందాక మన స్వామి గారు చెప్పినట్టు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అప్పుడు పెద్ద ఆయన కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా ఉండే టైంలో మనకి ఉమెన్స్ కాలేజ్ ఒకటి ఉండాలి, ఉమెన్స్ పిల్లలంతా కూడా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చదువుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆ రోజు ఒంగోలులో తీసుకురావటం జరిగింది. తీసుకొచ్చి ఆ రోజు నాయనమ్మ పేరు మీద సక్కుబాయమ్మ ఉమెన్స్ కాలేజ్ అని చెప్పేసి ఆ రోజు పెట్టారు. నేను అనేక కార్యక్రమాలకు కూడా వచ్చాను. నేను ఎప్పుడూ చెప్తా ఉండేవాడిని, అప్పుడుండే ప్రిన్సిపాల్స్కి కానీ స్టాఫ్కి కానీ స్ట్రెంత్ పెంచండి, స్టాఫ్ ఎక్కువ ఉన్నారు స్ట్రెంత్ తక్కువ ఉందని చెప్పేసి ఆ రోజు ఎప్పటి నుంచో చెప్తానే ఉండేవాళ్ళం. ఈ రోజు చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఐదు వందల మంది మన వాళ్ళ కాలేజీలో మనకి స్ట్రెంత్ పెరిగిందంటే చాలా సంతోషం అని చెప్పి కూడా మీకు అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నారు. మన ఎంపీ గారు కంప్యూటర్స్ అంతా కూడా ఇచ్చారు. ఇంకో బిల్డింగ్ అది కూడా కన్స్ట్రక్షన్ పూర్తి చేశాం. అదేవిధంగా గ్రౌండ్ కరెక్ట్ చేశాం. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఇంత పెద్ద ప్లేసు, ఇంత పెద్ద క్యాంపస్ కూడా మనకి ఎక్కడా లేదు. మీరు ఆడుకోవడానికి గ్రౌండ్ కరెక్ట్గా ఉంది. ఈరోజు హాస్టల్ కూడా మొన్న నేను స్వామి గారు అదేవిధంగా కలెక్టర్ గారు అందరం కూడా ఆ రోజు పోయి మనం చేయాల్సిన ఏదైతే ఉందో గవర్నమెంట్ మారిన తర్వాత దాన్ని కూడా క్లీన్ చేసి నీట్గా చేశాం. మన స్వామి గారు అయితే దాని మీద ఐదు కోట్ల రూపాయలు దాని మీద హాస్టల్ కూడా ఆ రోజు హాస్టల్ రూమ్స్ అన్ని కూడా తిరిగాము. మీ మెస్ ఎలా ఉందో చూసాం. చూసిన తర్వాత ఒక్కొక్క రూమ్లో ఎక్కువ మంది ఉంటున్నారనే ఉద్దేశంతో ఇమీడియట్గా మన సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నారు కాబట్టి ఆయన ఐదు కోట్ల రూపాయలు దానికి ఇప్పుడు హాస్టల్కి శాంక్షన్ చేసి రెండు ఫ్లోర్స్ చేస్తున్నారు. మీకు హాస్టల్ ఫుడ్ అన్నీ కూడా ఆ రోజు బాత్రూమ్స్ కూడా చూసి వచ్చారు మన స్వామి గారు అయితే. ఎలా ఉన్నాయి, ఏం చేస్తున్నారు, ఎట్లా ఉందో అట్లా విధంగా ఇన్స్పెక్ట్ చేశారు. చేసిన తర్వాత ఒక మార్పు అనేది తీసుకొచ్చారు. మెస్ కూడా క్వాలిటీ ఎలా ఉందో కూడా ఆ రోజు మెస్లో కూడా అన్నీ కూడా చూసాం. కాబట్టి మీకు ఇన్ని ఫెసిలిటీస్ తోటి ఈరోజు ఈ క్యాంపస్లో బస్సు లేదు, బస్సు వల్ల స్ట్రెంత్ తగ్గుతున్నారు అంటే ఇమీడియట్గా బస్సు కూడా ఇప్పించాము ఆ రోజు. ఆ రోజు కొన్ని నేనే డ్రైవ్ చేసా మన వాళ్ళందరినీ ఎక్కించుకొని, గుర్తుందా మన వాళ్ళందరికీ? ఇవన్నీ కూడా చేసాం. ఇలా అన్ని ఫెసిలిటీస్ ఇచ్చాం. మీకు మేము కోరుకునేది ఒకటే, డిసిప్లైన్ ఇంపార్టెంట్. మీరు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, పేద కుటుంబాల నుంచి వచ్చారు. ఈరోజు సోషల్ వెల్ఫేర్ నుంచి మీకు అన్ని ఫెసిలిటీస్ వాళ్ళు అందిస్తున్నారు. కాలేజీ నుంచి మంచి స్టాఫ్ ఉన్నారు, అన్నీ చేస్తున్నారు. దానికి తగ్గట్టుగా మీరు కూడా బాగా చదువుకోవాలి, ఇన్స్టిట్యూషన్కి మంచి పేరు తీసుకురావాలి, మీ తల్లిదండ్రులకి మంచి పేరు తేవాలి. అదేవిధంగా ఇక్కడ ఉండే మన ప్రిన్సిపాల్కి కానీ వీళ్ళందరూ కూడా మంచి పేరు తెచ్చుకున్నప్పుడు మీరు కూడా మంచి స్థితుల్లోకి ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయి.